హాయ్ అండి అందరికీ, welcome back to my channel Dreamworld Rishithaa. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ రమ్య. సో ఈ రోజు ఈ వీడియోలో ఈ వ్లాగ్ ఏంటి అంటే, మా ఇంట్లో మేము New TV కొన్నామండి. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నది ఓల్డ్ టీవీ అన్నమాట. ఓల్డ్ టీవీని మేము ఆ, తీసేసి New TV అన్నది కొన్నాము. సో కొత్త టీవీ ఏ బ్రాండ్ కొన్నాము అంటే sony అన్నమాట. sony బ్రాండ్ కొన్నాము. సో మనందరికీ తెలుసు కదా, Sony is the best brand for T Vs అని. అందుకే మేము sony తీసుకున్నాము. సో ఎప్పుడైనా మనకు లాంగ్ రన్ లో రావాలి ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ అంటే గనక మనము బెస్ట్ బ్రాండ్స్ చూస్ చేసుకోవాలండి, కొంచెం కాస్ట్ అటు ఇటు అయినా సరే. సో మేము sony Bravia two తీసుకున్నాం అనమాట. సో ఈ టీవీకి సంబంధించిన ఫీచర్స్ కానీ, smart features ఏమున్నాయి, display ఎలా ఉంటుంది, audio ఎలా ఉంటుంది, కనెక్టివిటీస్ ఏమేమి చేసుకోవచ్చు అన్నవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం వీడియో చూడడానికి ట్రై చేయండి. అండ్ ముందుగా చూడడానికి ముందు కొంచెం నాకు ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్ కొట్టండి డెఫినెట్గా, ప్లీజ్ లైక్ కొట్టి వీడియో చూడండి, మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో చూస్తున్నారు కదా, ఇది Sony Bravia two forty three inches T V అండి. ఇది ఓల్డ్ టీవీ మాది థర్టీ టూ ఇంచెస్, ప్రెసెంట్ మేము ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ తీసుకున్నాము. ఇది వచ్చేసి మేము అమెజాన్లో తీసుకున్నామండి. సో అమెజాన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరన్నా ఈ టీవీ కొనాలనుకుంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అండ్ ప్రెసెంట్ మేము అమెజాన్లో తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ అది డిఫెక్టివ్ ప్రోడక్టా లేక మంచిగా ఉందా లేదా ప్రోడక్ట్ అని మనం చెక్ చేసుకోవాలి డెఫినెట్గా. సో అదే అక్కడ చేస్తున్నారు. ఇన్స్టాలేషన్ ఇన్స్టాలేషన్ పర్సన్ వచ్చారనమాట. సో ఆయన చెక్ చేస్తున్నాడు. సో ఆన్లైన్లో తీసుకున్నప్పుడు మనకు నెక్స్ట్ డే ఇమీడియట్గా ఇన్స్టాలేషన్ పర్సన్ వస్తారు, వచ్చి అన్ని కూడా మనకు ఫిట్ చేసి వెళ్తారనమాట. సో సో చెక్ చేసాం మనం. ఇప్పుడు చెక్ చేస్తే ఏం తెలిసింది, గుడ్ కండిషన్లో ఉందని తెలిసింది. కాబట్టి ప్రెసెంట్ టీవీకి వాల్ మౌంట్ కావాలి కదా. So old wall mount thirty two inches కి మేము తీసుకున్నాం కాబట్టి ఇప్పుడున్న ఫార్టీ త్రీ ఇంచెస్ కి అది సెట్ అవ్వదు. కాబట్టి న్యూ వాల్ మౌంట్ అన్నది మేము తీసుకున్నాము. అది కూడా ఈ పర్సన్ దగ్గరే తీసుకున్నాం అనమాట. ఈ ఈ ఇన్స్టాలేషన్ పర్సన్స్ దగ్గర ఓల్డ్ వాల్ మౌంట్స్ కూడా ఉంటాయి, మనం వాళ్ళ దగ్గరే పర్చేస్ చేయొచ్చు. సో ప్రెసెంట్ కొత్త టీవీకి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీకి ఈ వాల్ మౌంట్ అనేది ఫిట్ చేస్తున్నారు. అండ్ ఈ సో ఈ wall mount fifty five inches of weight కూడా తట్టుకోగలదు అనమాట. సో ప్రెసెంట్ ఆయన వాల్ మౌంట్ ఫిట్ చేసి టీవీని కనెక్ట్ చేస్తాడు. సో ఈ లోపు మనము ఫీచర్స్ అన్నది తెలుసుకుందాం. సో ఇది నేను మొదటగా చెప్పినట్టు మీకు ఇది forty three inches T V. And ఇందులో display వచ్చేసి ఇది four K ultra H D resolution తో వస్తుందండి. అండ్ ఎక్స్ వన్ ప్రాసెసర్ మరియు ఎక్స్ రియాలిటీ ప్రో వల్ల కలర్స్ కూడా చాలా న్యాచురల్ గా క్లారిటీగా కనిపిస్తాయి ఈ టీవీలో. అండ్ హెచ్ఆర్డి టెన్ మరియు హెచ్ఎల్జి సపోర్ట్ తో ఉంటుంది ఇది. సో అండ్ audio వచ్చేసి ఇందులో మనకు Dolby Atmos, Dolby audio support తో ట్వంటీ what sound output ఇస్తుంది ఈ టీవీ.
అండ్ స్పీకర్లు ఫుల్ రేంజ్ బాక్స్ అదిరిపోతాయి అన్నమాట. సో smart features ఇందులో ఏంటి అంటే ఇది గూగుల్ టీవీతో వస్తుంది. సో మీకు కావాల్సిన యాప్ ఏదైనా సరే వాయిస్ తో ఓపెన్ చేయొచ్చు. Ok Google అంటే చాలన్నమాట. మనకు ఆ, ఏ ఏ యాప్ కావాలంటే అది ఓపెన్ అయిపోతుంది. Ok Google అని చెప్పి మనం యాప్ నేమ్ చెప్పేసినామంటే అది ఓపెన్ చేసేస్తుంది. అండ్ ఇందులో ports అండ్ కనెక్టివిటీ గురించి వస్తే ఇది three H D M I ports, two U S B ports, Bluetooth five point zero, dual band వైఫైతో అన్ని డివైజ్లకు కనెక్ట్ అవుతుంది. సో కంక్లూజన్ ఏంటి ఈ టీవీ గురించి అంటే బడ్జెట్ లో హై క్వాలిటీ టీవీ చూస్తున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. Sony Bravia two forty three inches T V style కి పర్ఫార్మెన్స్ కి Solid choice. సో ఎవరన్నా సరే ఈ- మీరు కొత్తగా టీవీ ప్లాన్ చేస్తున్నారు అంటే గనక నా సజెషన్ sony Bravia two తీసుకోమని నేను సజెస్ట్ చేస్తాను. సో ఈ టీవీ యొక్క లింక్ అన్నది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అమెజాన్ లింక్. సో ఒకసారి చెక్ చేయండి. ఈ టీవీ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి thirty eight thousand five hundred అండి. సో ఇప్పుడు ఇన్స్టాలేషన్ పర్సన్ టీవీ సెటప్ చేస్తున్నారండి. సో మనకి ఆన్ చేయగానే చాలా బ్రైట్ గా ఉన్నాయి కదా కళ్ళకి. సో ఆ బ్రైట్నెస్ ని కొంచెం తగ్గించి ఈవెన్ కలర్ లో తెచ్చి ఆ ఆటో కలర్స్ కి తీసుకొస్తాడనమాట. సో ఇప్పుడు చూడండి ఎంత న్యాచురల్ కలర్స్ కనిపిస్తున్నాయో. ఒక సౌండ్ సిస్టమ్ కానీ కలర్స్ కానీ క్లారిటీ కానీ చాలా బాగుందండి. నిజంగా Dolby Atmos మనము టీ థియేటర్స్ లో ఎలా చూస్తామో అలా సౌండ్ అనేది ఖచ్చితంగా ఈ టీవీలో అనేది మనకు వినిపిస్తుంది, హైగా పెట్టుకుంటే సౌండ్. సో చాలా బాగుంది. సో ఈ ఈ- ఇదండి ఈ టీవీ గురించి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ టీవీ కొనాలనుకున్న వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అండ్ వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.